Hello guys, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎక్కువ రోజులు థియేటర్లో ఆడిన మన తెలుగు సినిమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఓ cinema హిట్ అని చెప్పాలంటే ఖచ్చితంగా నిర్మాత ఆ సినిమాకు పెట్టిన బడ్జెట్ ఎంత, ముఖ్యంగా థియేట్రికల్ రైట్స్ ఎంతకు అమ్ము, కలెక్షన్స్ పరంగా వచ్చిన షేర్ను బట్టి cinema హిట్టా ఫ్లాప్ అనేది డిసైడ్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు అయితే cinema ఎన్ని ఎక్కువ రోజులు థియేటర్లో ఆడితే ఆ cinema అంత పెద్ద హిట్గా నిర్ణయించేవారు. ఇంకా మన top 10 movies విషయానికి వస్తే top 10 నుంచి మొదలు పెడదాం.
10వ ప్లేస్లో నిలిచింది అడవి రాముడు మూవీ. సీనియర్ ఎన్టీఆర్ నటించిన ఈ మూవీ అప్పట్లో ఇండస్ట్రీ హిట్. అడవి రాముడు మూవీ 165 రోజుల పాటు థియేటర్లో ఆడి టాప్ 10 ప్లేస్లో నిలిచింది. ఇక 9th place చూసుకుంటే మళ్ళీ సీనియర్ ఎన్టీఆర్ నటించిన వేటగాడు మూవీ నిలిచింది. ఈ మూవీ 408 రోజుల పాటు థియేటర్లో రన్ అయ్యి 9వ ప్లేస్ని సంపాదించుకుంది. 8th place చూసుకుంటే ప్రేమసాగరం మూవీ నిలిచింది. ఈ మూవీ 465 రోజుల పాటు థియేటర్లో ఆడి 8th ప్లేస్ని సంపాదించుకుంది. ఇక 7th place చూసుకుంటే మళ్ళీ సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన లవకుశ cinema నిలిచింది. ఈ cinema 469 రోజుల పాటు థియేటర్లో రన్ అయ్యి 7th ప్లేస్లో నిలిచింది. 6th place చూసుకుంటే ప్రేమాభిషేకం మూవీ నిలిచింది. అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన ఈ cinema 533 రోజులు ఆడి థియేటర్లో కొనసాగి 6th ప్లేస్లో నిలిచింది. ఇక మన టాప్ 5 ప్లేస్ విషయానికి వస్తే ప్లేస్లో నిలిచింది మారో చరిత్ర మూవీ నిలిచింది. ఈ మూవీలో కమల్ హాసన్ గారు నటించారు. ఈ cinema 556 రోజుల పాటు థియేటర్లో కొనసాగి 5th ప్లేస్లో నిలిచింది. 4th place చూసుకుంటే మంగమ్మగరి మనవడు మూవీ నిలిచింది. ఈ మూవీలో మన నందమూరి బాలకృష్ణ గారు నటించారు. ఈ cinema 567 రోజుల పాటు థియేటర్లో ఆడి 4th ప్లేస్లో నిలిచింది. టాప్ 3 విషయానికి వస్తే 3వ ప్లేస్లో నిలిచింది పోకిరి మూవీ. ఈ మూవీలో మహేష్ బాబు గారు నటించారు. ఈ cinema 580 రోజుల పాటు థియేటర్లో కొనసాగి టాప్ 3 ప్లేస్లో నిలిచింది. టాప్ 2 విషయానికి వస్తే సెకండ్ ప్లేస్లో నిలిచింది మగధీర మూవీ. ఈ మూవీలో రామ్ చరణ్ గారు నటించారు. 1001 రోజు థియేటర్లో ఆడి టాప్ 2 ప్లేస్లో నిలిచింది. ఇక మన టాప్ 1 విషయానికి వస్తే మన నరసింహ బాలకృష్ణ గారి లెజెండ్ మూవీ నిలిచింది. ఈ మూవీని 5 రోజుల పాటు థియేటర్లో కొనసాగి ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఇక ఈ మూవీ రికార్డ్స్ని ఏ మూవీ బ్రేక్ చేయదు.
ఈ రోజుల్లో.
50 రోజుల పాటు థియేటర్లో ఆడడమే గగనం అయిపోతుంది. రిలీజ్ అయిన నెలలోనే ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇక ఏ మూవీ ఈ మూవీ రికార్డ్స్ని బ్రేక్ చేయవు. ఈ మూవీస్లో మీరు ఏ మూవీ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో మాతో షేర్ చేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలతో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching.